మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ Vanaja Ramisetty గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా శివాని.
అయితే మ్యామ్, స్లీప్ ప్యాటర్న్ గురించి మాట్లాడుకుందాం. మోస్ట్లీ ఇప్పుడున్న దాంట్లో అయితే మనకు స్లీప్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫుడ్ కంటే స్లీపే ఇంపార్టెంట్ అని చెప్పచ్చు.
కరెక్ట్.
అయితే చాలా మందికి సరిగ్గా స్లీప్ ఉండట్లేదు. 5 hours, 4 hours, 3 hours అంతే ఇంకా. సో స్లీప్ తగ్గిపోవడం వల్ల మన ఏజ్ కూడా పెద్దగా కనిపిస్తుంది అంటారా?
100%. 1 వీక్ మనము పడుకోకపోయినా, సరిగా నిద్రపోకపోయినా ఫస్ట్ ఇంపాక్ట్ అయ్యేది మీ ఫేస్ మీద వ్రింకిల్స్ కనబడతాయి మీకు. కళ్ళ కింద ఫస్ట్ మొదలవుతుంది. కళ్ళ కింద ముడతలు, కళ్ళ కింద నల్లదనం. ఓకే. ఒక 40-50 ఏళ్ళు వచ్చాక అది కనపడడం it's very common.
Common.
But యంగ్స్టర్స్లో అట్లా కనపడడం అనేది it's something worrying. కాబట్టి స్లీప్ వల్ల మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల వచ్చే హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి, ఇవన్నీ. ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ ఉండేవాళ్ళు. It's a real story. Okay. అతను ఏది ఏమైనా పొద్దున్న 5 గంటలకి జిమ్కి వచ్చేసేవాళ్ళు ఆయన. మార్నింగ్ 5, 5:30 జిమ్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో 1 అవర్ ఫుల్ వర్కౌట్ చేసుకొని వెళ్ళిపోయేవాడు ఆయన. వెళ్ళిపోయి మిగతా చాలా టాప్ నాచ్ బిజినెస్ మ్యాన్ అనమాట. అంత చేసి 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 రెగ్యులర్గా అతను చూసే వాళ్ళందరూ ఎంత ఫిట్నెస్ ఫ్రీక్. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఒక డెత్ అయితే కూడా అతను ఆ రోజు కూడా జిమ్ మానలా, వచ్చి జిమ్ చేసేసుకున్నాడు నెక్స్ట్ డే మార్నింగ్.
ఓ
చాలామంది కొంచెం మార్నింగ్ పీరియడ్ అదే కొంచెం గ్రీఫ్లో ఉంటాము 10 డేస్ ఎట్.
ఉంటారు. అవును అవును.
వాళ్ళ ఇంట్లో ఒక డెత్ అయితే కూడా తను నెక్స్ట్ డే వచ్చి జిమ్ చేసేసుకుని వెళ్ళిపోయాను. ఒక మేబీ ఒక 6-7 మంత్స్కి ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు ఆయన. ఓకే.
రీజన్ ఏంటంటారు?
రీజన్ ఏంటంటే అతను అంత అనాలిసిస్, ఈటింగ్ హ్యాబిట్స్ గుడ్, అన్నీ ఎక్సర్సైజ్ చేస్తాడు, ఎవ్రీథింగ్ is చాలా వెల్ డిసిప్లిన్ పర్సన్. ఉప్పు కారాలు ఎంత ఆచితూచి. ఓన్లీ థింగ్ is రోజులో 3 అవర్సే పడుకునేవాడు ఆయన, 3, 3.5 hours.
ఓ Sleep.
Okay. ఆ 3, 3.5 అవర్స్ కూడా వెరీ డిస్టర్బ్డ్ స్లీప్లో ఉండేది. కాబట్టి స్లీప్ ఎంత పెద్ద రోల్ ప్లే చేస్తుంది చూడు మన లైఫ్లో. కాబట్టి స్లీప్లోనే మన బాడీ హీల్ అవుతుంది, మన సెల్స్ హీల్ అవుతాయి. కాబట్టి గుడ్ 6 to 8 hours sleep చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఆయుర్వేదాలో ఒక రొటీన్ చెప్తారు. ఓకే. ఆయుర్వేదాలో ఏం చెప్తారంటే రాత్రి బిఫోర్ బై సన్ రైజ్ అయ్యే టైం, సన్సెట్ అయ్యే లోపలంతా తినేసి దాని తర్వాత 2.5 అవర్స్ తర్వాత పడుకుని పోండి అంటే అరౌండ్ 8:30 అట్లా అవుతుంది కదా, అట్లా చెప్పేవాళ్ళు. కాకపోతే ఈ మధ్య కూడా బాగా రీసెర్చెస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత లైఫ్ స్టైల్స్ మారిపోయిన తర్వాత ఈ ఈ ఈ ఆయుర్వేద రొటీన్ ఒకప్పుడు బాగా వర్కౌట్ అయ్యేది, పనిచేసేది అందరికీ. Because ఎక్కువ మనకి యాక్టివిటీస్ ఎక్కువ ఉండేవి కాదు, ఈ సోషల్ మీడియాలు కానీ టీవీలు ఇవన్నీ ఉండేవి కాదు, ఇంత యాంత్రిక జీవితం లేదు అప్పుడు.
కాదు. అవును, రైట్.
కాకపోతే అవన్నీ అప్పుడు సెట్ అయ్యేవి. కానీ ఇప్పుడు అట్లా చెప్తే అంత డిసిప్లిన్డ్ లైఫ్ ఎవరు లీడ్ చేస్తారు చెప్పు? ఇక అంటే అట్లా చెయ్యాలి అంటే మనం అన్నీ వదిలేసుకొని సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళిపోయి ఒక ఏదో ఎవరు ఏమి కనెక్షన్ లేకుండా అట్లాంటి వాళ్ళకి సెట్ అవుతుంది.
ఉండాలి.
ఈ వర్కింగ్ ఉమెన్కి కానీ, men and whoever is working corporate కల్చర్స్లో కానీ, ఇప్పుడున్న బిజీ బిజీ షెడ్యూల్స్లో అట్లాంటిది మనకి అస్సలు వర్కౌట్ అవ్వదు. అయితే అట్లా వర్కౌట్ అవ్వనప్పుడు నేను రోజు 9కి పడుకుంటాను. బట్ నా 9 నీకు 12 అవుతుందేమో, నీకు 12కే నిద్ర వస్తుంది కదా. సో ఇప్పుడు ఆ అండర్స్టాండింగ్కి అందరు న్యూట్రిషనిస్టులు కూడా we don't have a choice, okay. కానీ ఫైనల్లీ 9 o'clock నిద్రపోండి అంటే పాపం వాళ్ళు వెళ్ళి మంచం మీద పడుకొని అటు ఇటు దొల్లి నిద్ర రాకపోయినా బట్ మార్నింగ్ పాపం అదే టైంకి లేవాలి.
అవును.
సో అట్లీస్ట్ ఏం చేయొచ్చు అంటే, ఎందుకంటే నా 9 o'clock maybe it's your 12 o'clock. నీకు నాకు 9కి నిద్ర వస్తే నీకు 12కి నిద్ర వస్తుంది, 10:45కి నిద్ర వస్తుంది, లేకపోతే 1 గంటకి నిద్ర వస్తుంది. But whenever you are sleeping, give your body proper rest. నీ బాడీకి కంప్లీట్ రెస్ట్, నువ్వు నిద్రపోతే కంప్లీట్ రెస్ట్ ఉండేలాగా చూసుకోవాలి. Good 6 to 8 hours of sleep. 1 o'clock వరకు నాకు నిద్ర రాదని మళ్ళీ నేను మార్నింగ్ ఆఫీస్ ఉంది అంటే మీ బాడీ ప్యాటర్న్ని మార్చుకోండి అట్లా.
అయితే నాకు ఇందులో చిన్న డౌట్ మ్యామ్. ఇప్పుడు ఏంటంటే కార్పొరేట్స్ వాళ్ళు నైట్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళు డే అంతా పడుకుంటారు. నైట్ షిఫ్ట్ లేని వాళ్ళు నైట్ అంతా పడుకుంటారు. సేమ్ అంటారా? అంటే మార్నింగ్ టు ఈవినింగ్ పడుకోవడం, నైట్ టు మార్నింగ్ పడుకోవడం?
It is not the same. ఎందుకంటే ఇప్పుడు చూడు, మనకు చాయిస్ లేదు కదా. అది సేమ్ ఎట్లా అవుతుంది? నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళందరికీ పాపం వాళ్ళకి ఆ రిథమ్ చేంజ్ అయిపోతుంది. They are almost working in US shift, UK షిఫ్ట్స్లో పనిచేస్తున్నారు. కాకపోతే మన ఇండియన్ సిస్టమ్కి అలవాటు అయిపోయిన బాడీ ఏం చేస్తుంది, సడన్గా నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఇమీడియట్గా కొన్ని రోజులకి ఒబెసిటీ స్టార్ట్ అవుతుంది కదా,
ఆబ్వియస్‌గా. ఆ!
ఒబెసిటీ వచ్చేస్తుంది. సో అట్లా ఉంటుంది. బట్ ఏం చేస్తారు, ఇంకా నైట్ అంతా మెలకుగా ఉండాలి. సెర్కేడియన్ రిథమ్ అంటాం, ఆ రిథమ్ అంతా మారిపోయింది వాళ్ళకి.
హ్మ్.
There's no choice, work కూడా ఇంపార్టెంటే కాబట్టి వాళ్ళకి చాయిస్ లేదు కాబట్టి at least give your body some rest in the day, అంతే, అదే చెప్పగలుగుతాం.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అయితే అట్లా నైట్ షిఫ్ట్ డే షిఫ్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ని కాస్త ట్వీక్ చేసుకుంటే అప్పుడు కొంచెంలో కొంచెము వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటుందన్నమాట.
చూసుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
ఓకే, అంటే వాళ్ళు ఏ టైంకి తింటున్నారు, నైట్ తింటున్నాం కాబట్టి 3 గంటలకు తినాలా అట్లా కాదు.
అవును.
So let them eat night shift. ఒకవేళ మీకు 10 గంటలకు నైట్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుందంటే ఈట్ బై 7 o'clock.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు ఏదైనా యాక్టివిటీ చేసి నిద్రపోండి.
అవును. అవును. ఆ!
సో అట్లీస్ట్ అంత చేసుకోవచ్చు మనం.
ఆ! ఈ స్లీప్‌లోనే మ్యామ్ కొంతమందికి చిన్న సౌండ్ వచ్చినా, ఏదొచ్చినా ప్రాపర్ స్లీప్ ఉండదు. ఈవెన్ నాకు కూడా అంతే. చిన్న సౌండ్ వచ్చినా జనరల్‌గా పక్క వాళ్ళు కొద్దిగా ఇదైనా డీప్ స్లీప్ అనేది ఉండదు.
అవును.
సో ఎందుకంటారు? అంటే కొంతమందిలో మళ్ళీ డీప్ స్లీప్ ఉంటది. కొంతమందిలో ఉండదు.
ఓకే, ఈ డీప్ స్లీప్ ప్యాటర్న్ అన్నది చూడు, మనం ట్రై చేయాల్సిందే స్లీప్. ఓకే, బాడీ బాగా అలసిపోయి ఉండకపోయినా మనం రకరకాల మన గుడ్ స్లీప్ దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మన డే అంతా ఎట్లా ఉందో దాని మీద మన స్లీప్ డిపెండ్ అయి ఉంటుంది.
If you had a very good day, full of appreciations, good work, good achievements ఉంటే you'll go to bed in a happy manner కదా. అదే ఒక డిస్టర్బ్ డే ఉంది, రకరకాల ఇష్యూస్, రకరకాల ఫైట్స్, రకరకాల ఆందోళనలు ఉంటే నువ్వు అదే మైండ్ తోటి వెళ్ళినప్పుడు నీకు డెఫినెట్గా నీకు నిద్ర పట్టదు. Isn't it? So your sleep depends on me day ఎట్లా ఉందో దాని మీద మన స్లీప్ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి make sure your day is good. Day అంటే ఏదో ఆడుతూ పాడుతూ నవ్వుతూ వెళ్ళిపోవడం కాదు. మీరు ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నారు, ఎట్లాంటి ఫుడ్ తింటున్నారు, ఎంత స్పైసెస్ మీ ఫుడ్లో యాడ్ చేస్తున్నారు, సో ఎంత అమౌంట్ ఆఫ్ నాన్ వెజ్ అంటే అరగని ఆహారం ఎంతెంత తీసుకుంటున్నారు, మీ బాడీకి సూట్ అవ్వని పనులు ఏవేవి చేస్తున్నారు, అవన్నీ ఒకసారి ఆలోచించుకొని దాన్ని బేస్ చేసుకుని మీ స్లీప్ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి చాలా ప్లేసెస్లో డాక్టర్స్ అండ్ న్యూట్రిషనిస్ట్ కంటే కూడా మీ డాక్టర్ మీరే.
అవును అవును.
మీకే తెలుస్తుంది నా బాడీ నేను ఏం చేస్తున్నాను అన్నది. So be your own doctor for yourself.
ఇప్పుడు అందరికీ ఒక అవగాహన అనేది, ఒక నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది.
అందరికీ తెలుసు కదా, కానీ తెలిసినా మనం అవన్నీ ఫాలో అవ్వం.
అవును. ఫాలో అవ్వము. ఎస్, స్లీప్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మ్యామ్, డార్క్ సర్కిల్స్, స్లీప్ లేకుండా ఖచ్చితంగా డార్క్ సర్కిల్స్. సో జనరల్గా ఈ మధ్య యూత్ అమ్మాయిలైతే ఎక్కువగా, ఈవెన్ నేనైనా కావచ్చు, పడుకొని కానీ క్రీమ్స్ అవన్నీ మాత్రం ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టడం దాంట్లో ఉంటుంది మళ్ళీ. సో అవి ఎంత పెట్టినా ఒక పక్కన అంత పెద్దగా యూజ్ అవ్వట్లేదు. సో ఏం చేయాలి? మంచి చిట్కా చెప్పండి మ్యామ్.
బేసిక్గా అండర్ ఐ డార్క్ సర్కిల్స్ అన్నది ఎస్ 100% నిద్ర లేకపోతే వస్తుంది, టైర్డ్నెస్ ఎక్కువగా ఉన్నా వస్తుంది, ట్రావెల్ ఎక్కువ చేసినా వస్తుంది. మేజర్ ఇంపార్టెంట్గా మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంటే బాడీలో ఫస్ట్ ఇంపాక్ట్ కళ్ళ అండర్ ఐ డార్క్ సర్కిల్స్ వస్తాయి. Okay, that's also directly link to your iron deficiency అనమాట. అందుకే ఫుడ్ మీద ఎక్కువ ఇప్పుడు ఎందుకు స్ట్రెస్ చేస్తాము అంటే, మనం ఎక్స్టర్నల్ నిద్ర, వాకింగ్లు ఇవన్నీ ఎట్లా అనో ఎంత అవసరమో, బాడీకి వెళ్ళాల్సిన ప్రాపర్ న్యూట్రిషన్ వెళ్ళినప్పుడు ఈ యాక్నేస్ కానీ, పింపుల్స్ కానీ, హెయిర్ లాసెస్ ఇవన్నీ కూడా మీకు విటమిన్ సరిగ్గా లేనప్పుడు, మన బాడీలో అడిక్వేట్గా కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అవన్నీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు నిద్ర పట్టకపోయినా that will manage. మన బాడీలో ఉన్న vitamin it will help to be okay అనమాట. మన బాడీని ఓకేగా హెల్తీగా ఉంచేలాగా హెల్ప్ చేస్తుంది.
చేస్తుంది.
అది లేనప్పుడే ఇబ్బంది. సో ఐరన్ రిచ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడము, మనం ఆకుకూరలని ఐరన్ రిచ్ ఏవైతే ఉంటాయో నట్స్, సీడ్స్ అవన్నీ తీసుకుంటే మనకి under eye dark circles and of course ఎక్కువ good sleep, good water intake ఇవన్నీ చేసినప్పుడు మనకి అండర్ ఐ డార్క్ సర్కిల్స్ రాకుండా ఉంటుంది అనమాట. ఓకే, సో అట్లానే ఇంకా అండర్ ఐ డార్క్ సర్కిల్స్ అలాగే ఉంటున్నాయి అంటే కనుక చిన్న హోమ్ రెమెడీ, because కుంకుమ పువ్వు is one of the best options అనమాట. కాస్త కుంకుమ పువ్వు తీసుకొని దాన్ని ఒక చిన్న దేంట్లోనో ఒక క్రషర్ దాంట్లో వేసేసి, దాంట్లో ఒక ఆల్మండ్, బాదం వేయండి. ఆ బాదం వేసి మెత్తగా దాని రెండింటిని కలిపి కొంచెం చిన్న క్రషర్తో, మిక్సీలో వేస్తే కుంకుమ పువ్వు ఎక్కడెక్కడికో ఎగిరిపోతుంది కదా. కాబట్టి బాదం పౌడర్, బాదంతో పాటు దీన్ని కూడా మెత్తగా క్రష్ చేసి, ఆ క్రష్ చేసిన దాంట్లో కాస్త పచ్చిపాలు వేసేయండి.
క్రష్ చేసి. ఆ!
పచ్చిపాలు వేసి అదొక పేస్ట్ లాగా తయారవుతుంది కదా. అప్పుడు దాంట్లో హనీ, తేనె వేయండి. తేనె వేసి ఈ ఏదైతే ఈ ప్యాక్ ఉందో దాన్ని నీట్గా కళ్ళకి అండర్ ఐకి మెల్లిగా పెట్టుకొని ఒక 10-15 డేస్ అట్లా ట్రై చేస్తూ ఉంటే ఈ under eye dark circles కొంచెం తగ్గడానికి హెల్ప్ అవుతుంది. But at the same time proper నిద్ర కూడా అవసరం దానికి.
అవసరం.
యా.
ఎస్, వాటర్ ఇంటేక్ అన్ని ఇంకా. ఎస్.